హైదరాబాద్ మియాపూర్ పరిధి హఫీజ్పేట్ సర్వే నెంబర్ 79లో ఉన్న 39 ఎకరాల భూమిలో హైడ్రా కూల్చివేతలు చేపట్టింది. వివాదాస్పదంగా ఉన్న ఈ స్థలంలో ఓ ప్రైవేట్ సంస్థ భారీ షెడ్డు నిర్మించి నూతన కార్యాలయం ఏర్పాటు చేయడంపై హైడ్రాకు ఫిర్యాదు అందింది. రంగంలోకి దిగిన అధికారులు పోలీస్ బందోబస్తు మధ్య జేసీబీలను ఉపయోగించి కార్యాలయాన్ని కూల్చివేశారు. స్థలం చుట్టూ ఉన్న ఫెన్సింగ్తో పాటు భారీ షెడ్లను తొలగించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భారీగా పోలీసులను మోహరించారు. హఫీజ్ పేటలో కూల్చివేతలపై హైడ్రా వివరణ ఇచ్చింది. హఫీజ్పేట సర్వే నెంబర్ 79లో ప్రభుత్వ భూముల్లో ఆక్రమణలు తొలగించామని స్పష్టం చేసింది. 39 ఎకరాల్లో సగానికి పైగా ఆక్రమణలు జరిగాయని వెల్లడించింది. ప్రభుత్వ భూమిగా ఉన్న సదరు స్థలం నిషేధిత జాబితాగా రెవెన్యూ రికార్డుల్లో ఉందని హైడ్రా వివరించింది. వసంత హోమ్స్ తప్పుడు పత్రాలతో ప్రభుత్వ వ్యవస్థను తప్పుదోవ పట్టించిందని పేర్కొంది. సర్వే నెంబర్ 79/1 అని సృష్టించి ప్రభుత్వ భూమిని ఆక్రమించిందని, 39 ఎకరాల్లో 19 ఎకరాలు కబ్జా చేసి ఇళ్లను నిర్మించి అమ్మేశారని తెలిపింది. ఖాళీగా ఉన్న మరో 20 ఎకరాల్లోనూ వసంత హౌస్ నిర్మాణాలు చేపట్టిందని, నిర్మాణ సంస్థ ఆఫీసులు, షెడ్లను ఏర్పాటు చేసి అద్దెలకిచ్చి వ్యాపారం చేస్తున్నట్లు తమ పరిశీలనలో వెల్లడైందని తెలిపింది. సంబంధిత భూములపై సుప్రీంకోర్టులో చాలా కాలంగా కేసు నడుస్తోందన్న హైడ్రా కోర్టు ఆదేశాలను ధిక్కరిస్తూ అక్రమ నిర్మాణాలను చేపట్టి అద్దెకిచ్చారని పేర్కొంది. ప్రభుత్వ భూమిపై కోర్టులో కేసులుండగా నిర్మాణాలు చేపట్టారని, అక్రమ నిర్మాణాలను తొలగించి ప్రభుత్వ భూమిగా బోర్డులు ఏర్పాటు చేశామని వివరించింది.